సరే, దీనికి సంబంధించి
యా, అనిల్ ఉన్నారండి, మేడం గారు ఉన్నారు.
అజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. మొత్తానికి ఆ టెన్షన్ ఎక్కడ ఏ ఫోన్ మోగినా కానీ ముందు ఫస్ట్ అడిగేది ఆ ఏంటి అసలు రిజల్ట్స్ ఏంటి అనే దాని మీద జరుగుతూ ఉంది. ఒకరికొకరు ఒక నాయకుడు ఇద్దరు మాట్లాడుకున్నా అదే జరుగుతుంది, ఒక మీడియా ఒక పొలిటీషియన్ మాట్లాడుకున్నా లేదా ఎవరన్నా ఇతర వ్యక్తులు మాట్లాడుకున్నా ఇదే నడుస్తూ ఉంది. ఇంకొక ఇరవై నాలుగు గంటలు అయితే అయిపోతుంది అనుకోండి. బట్ కాకపోతే ఎప్పుడు ఆ ఎగ్జిట్ పోల్స్ ఉన్నప్పుడు ఆ ఎగ్జిట్ పోల్స్కి ఆ మధ్యలో ఉండేటువంటి ఆ టెన్షన్ అది కామన్ అని అంటారా?
ఖచ్చితంగా వంశీ గారు, ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ని ఈ మధ్య కాలంలో చాలా సీరియస్గా తీసుకుంటున్నారు వంశీ గారు. అంతకుముందు కూడా తీసుకున్నారు. ఎగ్జిట్ పోల్స్లో ప్రధానంగా వాళ్ళు చెప్పేది, ఎందుకంటే ఎవరైనా కానీ సైంటిఫిక్గా కనుక ఎగ్జిట్ పోల్స్ నిర్వహిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఎగ్జిట్ పోల్స్ అంచనాలు అంటారు వంశీ గారు. ఎందుకంటే వాళ్ళు తీసుకునే శాంప్లింగ్ విధానం కానీ మెథడాలజీలో కానీ సరే క్వాంటిటేటివ్ తీసుకుంటారు. తీసుకున్నప్పటికి కూడా అంచనాలు అంటారు. అంచనాలను ఎప్పుడూ కూడా అంచనాల మీద ఎవరు కూడా ఛాలెంజ్లు చేయరు వంశీ గారు. నిన్న ఎవరో ఛాలెంజ్ చేసినట్టున్నారు కదా, అంటే ఖచ్చితంగా మా సర్వే ఖచ్చితంగా ఇదే అని చెప్పి అంచనాలను ఎప్పుడు కూడా ఎవరు కూడా ఛాలెంజ్లు చేయరు వంశీ గారు. ఇలా ఉంటుంది, అవకాశం ఉంటుంది అని అని చెప్పి చెప్తారు. సరే, కానీ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా దేశవ్యాప్తంగా మొత్తం అంటే సరే ఎన్డీఏ కూటమికి ఇచ్చినవి అది అందరూ కూడా ఊహించిందే వంశీ గారు. సీట్లు దక్కుతాయి కానీ ఖచ్చితంగా మూడోసారి మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అని అని చెప్పి చెప్పారు. అది కొంచెం అంటే ఒకదానికి ఒకదానికి కొంత వేరియేషన్స్. కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మాత్రం జనరల్గా మనం రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా చూస్తే కొన్ని అంటే క్రెడిబిలిటీ ఉండే ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలు ఉన్నాయి వంశీ గారు. అందులో సి ఓటర్ ఒకటి.
అంటే పాపం ప్రస్తుతం మీరు చెప్పారు కదా ఎస్టీ గారు ఒక మాట అన్నారు, అంటే ఏంటి విశ్వసనీయత కలిగినటువంటి ఎగ్జిట్ పోల్ సంస్థలు ఉన్నాయి కదని.
ఎస్,
పాపం ప్రస్తుతం వాళ్ళు సిగ్గుపడుతున్నట్టున్నారు ఎస్టీ గారు బయటికి చెప్పాలి అని అంటే, అవునా?
అవును, అంతే వంశీ గారు. ఎందుకంటే నేను ఇంతకు ముందే చెప్పా, ఎగ్జిట్ పోల్స్ ఎవరు కూడా ఛాలెంజ్లు చేయరు. కానీ లగడపాటి గారు విచిత్రంగా గతంలో ఛాలెంజ్లు చేసేవాళ్ళు వంశీ గారు. దానివల్లే ఈరోజు ఆ పరిస్థితి. ఆ ఛాలెంజ్లు చేయకూడదు, ఇలా అవకాశం ఉంది అని అనేది ఉండాలి ఎగ్జిట్ పోల్స్కి. సరే, జనరల్గా మనం ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ప్రొఫెషనల్గా దేశవ్యాప్తంగా వాళ్ళు కేవలం ఈ ఎగ్జిట్ పోల్ అంటే ఈవెన్ పొలిటికల్ ఇవే చేయరు, జనరల్గా మార్కెట్ రీసెర్చ్లో అన్నిట్లో కూడా నిష్ణాతులైన సంస్థలు ఇటు సి ఓటర్ కానీ అదేవిధంగా యాక్సిస్ వంశీ గారు, ఈ రెండు కూడా ఎవరితో కలిసినా ఇండియా టుడే సి ఓటర్ కానీ లేదా ఇప్పుడు ఏబీపీ సి ఓటర్ అని చెప్పి ఏబీపీ సి ఓటర్ వచ్చారు. ఏబీపీతో కలిసి సి ఓటర్ సంస్థ సర్వే చేసింది. దాంతోపాటు ఇండియా టుడే తోటి my access, ఈసారి my access అనేది ఇండియా టుడే తోటి కలిసి చేసింది వంశీ గారు. రెండు సంస్థలు రెండు అత్యంత క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు వంశీ గారు. ఇంకొకటి ఐఎన్ఎస్ఎస్ ఉంది, సరే అది కూడా దాదాపు కూటమికే ఇచ్చింది. కానీ ఏపీకి సంబంధించి మాత్రం రెండు కూడా పూర్తిగా ఇక్కడ ఏబీపీ సి ఓటర్ సర్వే ఒకటి, అదేవిధంగా ఇండియా టుడే my access, ఈ రెండు ఒక్కసారి చూద్దాం వంశీ గారు.
Mm.
A B P C voter only Lok Sabha స్థానాలకు మాత్రమే సర్వే చేసినప్పటికీ అది ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా పర్సంటేజ్లు ఇచ్చింది వంశీ గారు. కూటమి స్వీప్ చేస్తోంది ఆంధ్రప్రదేశ్లో అని లోక్సభకు సంబంధించి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు సీట్లు కూటమికి వస్తున్నాయి అని చెప్తూ పర్సంటేజ్ ఇచ్చింది వంశీ గారు. ఆ పర్సంటేజ్ యాభై ఒక్క పర్సెంట్ కూటమికి, అదేవిధంగా యాభై రెండు పర్సెంట్ కూటమికి, దాదాపు నలభై ఒకటి పాయింట్ ఎంతో వై వైఎస్ఆర్సీపీకి వంశీ గారు. అంటే కూటమికి అదేవిధంగా వైసీపీకి మధ్యలో క్లియర్ కట్గా పది శాతం మార్జిన్ అని అనేది ఏబీపీ సి ఓటర్ సంస్థ చూపించింది వంశీ గారు. నిన్న మనం చూసాం. అంటే దాదాపు పది శాతం అంటే ఇది క్లీన్ విక్టరీ. జనరల్గా అటు ఇటు మనం ఇప్పటిదాకా చూసింది ఈ ఎగ్జిట్ పోల్ సర్వేలు అన్నీ కూడా గతంలో రెండు వేల నాలుగులో ఒక్కసారి మాత్రమే తప్పైనాయి, ఈవెన్ నేషనల్ కూడా. అదేవిధంగా ఢిల్లీకి సంబంధించి బీహార్కి సంబంధించి అసెంబ్లీకి తప్పైనాయి, పొరపాటు అయినాయి, ఇలా జరిగినాయి.
Okay.
కానీ ఇలా ల్యాండ్ అంటే టెన్ పర్సెంట్ తేడా ఇచ్చినప్పుడు ఎప్పుడు కూడా తప్పు కాదు వంశీ గారు, పర్సెంటేజ్ మారొచ్చు. కానీ అలా నిన్న A B P C voter ten percent vote margin ఇచ్చింది వంశీ గారు. మార్జిన్ ఇచ్చి ఇరవై మూడు స్థానాల వరకు కూడా ఎంపీ స్థానాలు కూటమికి ఇచ్చింది.
Yes.
ఈరోజు ఇండియా టుడే సి ఓటరు ముఖ్యంగా sorry India Today my Axis ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అసెంబ్లీ స్థానాల మీద సర్వే చేసింది వంశీ గారు. My axis ఇప్పుడే ఈరోజు కౌంటింగ్ జరుగుతోంది, అరుణాచల్ ప్రదేశ్ అయిపోయింది అనుకుంటా.
Yes.
Arunachal Pradesh కానీ సిక్కిం కానీ వాటిల్లో ఎగ్జాక్ట్గా ఫలితాలు అరుణాచల్ ప్రదేశ్ సిక్కింలో యాక్సిస్ చెప్పినవే వచ్చినాయి వంశీ గారు. ఆ రాష్ట్రానికి సంబంధించి వాళ్ళు ఇచ్చిన కౌంటింగ్కి దీనికి ఎగ్జాక్ట్గా వచ్చినాయి.
Yes.
అంటే యాక్సిస్ సంస్థ ఈసారి చేసిన సర్వేకి వాళ్ళ శాంప్లింగ్ విధానాలకి అన్నీ కూడా కొంతవరకు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది వంశీ గారు. మనం వేరే వాళ్ళలాగా ఛాలెంజ్లు అవి చేయము, అవకాశం ఎక్కువగా ఉంది.
Yes.
ఆ అవకాశంలో ఇప్పుడు చెప్పిన ప్రకారం my axis సంస్థ టీడీపీకి సంబంధించి నలభై రెండు శాతం ఓట్లు వస్తాయి అని వస్తాయని అని చెప్పారు వంశీ గారు. అదేవిధంగా సీట్లు డెబ్బై ఎనిమిది నుంచి సరే తొంభై ఆరు వరకు సీట్లు వస్తాయి అన్నారు. అదే సారీ టీడీపీకి సంబంధించి. అదేవిధంగా వైసీపీకి సంబంధించి నలభై నాలుగు పర్సెంట్ ఈవెన్ ఓటు షేర్ చెప్పారు వంశీ గారు.
Yes.
అంటే ఇక్కడ వాళ్ళు చాలా క్రిటికల్గా టీడీపీకి పర్సెంటేజ్ పరంగా ఓన్లీ టీడీపీకి చూస్తే ఓట్ షేర్ వైసీపీకే ఒక పర్సెంట్ ఎక్కువ ఉంది. అలా కాకుండా కూటమిగా టూ పర్సెంట్ బీజేపీకి, అదేవిధంగా సెవెన్ పర్సెంట్ జనసేనకి, ఈ మూడిటికి గనక కలుపుకుంటే ఖచ్చితంగా ల్యాండ్ సైడ్ విక్టరీ కూటమికి ఉంటది అని అని చెప్పి చెప్పారు వంశీ గారు.
Yes. Yes.
దాంతోపాటు వీళ్ళు ఈసారి జనసేన ప్రభావాన్ని చాలా ఖచ్చితంగా చెప్పారు వంశీ గారు. అంటే ఈ కూటమి విజయంలో జనసేన ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది అని అనేది వాళ్ళు చెప్పారు వంశీ గారు. అంటే ఈ పర్సంటేజ్ కలవడం అని అనేది లేదా అనేక చోట్ల ఇన్ఫ్లుయెన్స్ ఈ కలయిక అనేది బాగా లాభం చేసింది కూటమికి అని అని చెప్పి వాళ్ళు చెప్పారు వంశీ గారు.
ఎస్.
దాంతోపాటు ఇక వైఎస్ఆర్ సిపికి సంబంధించి ఈవెన్ రెండు నుంచి నాలుగు స్థానాలు మాత్రమే లోక్సభ చెప్పారు. అదేవిధంగా యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు వరకు కూడా అసెంబ్లీ చెప్పారు. కానీ అన్ని సర్వేలు వంశీ గారు జనసేనకు సంబంధించి లోక్సభ అంటే నేషనల్ సర్వేలు అన్నీ కూడా వాళ్ళు లోక్సభే చూశారు కదా, జనసేనకు సంబంధించి ఎక్కడా తేడా రావట్లేదు. రెండు అసెంబ్లీ రెండు పార్లమెంటు స్థానాల్లో ఎక్కడా కూడా తేడా రావట్లేదు వంశీ గారు. రెండు అని అనేది వాళ్ళు ఇస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా.
అదేలేండి, అవును.
ఎస్, ఇక బీజేపీకి మాత్రం నాలుగు నుంచి ఆరు అని కొంతమంది ఇస్తున్నారు, ఇలా రకరకాలుగా ఇస్తున్నారు. ఇక టీడీపీకి సంబంధించి కూడా కొంత వేరియేషన్స్ ఉన్నాయి. కానీ ఆ రెండు స్థానాలు ఖచ్చితంగా మచిలీపట్నం, కాకినాడ అంటున్నారు కదా వంశీ గారు, అవి మాత్రం గ్యారంటీ.
ఎస్ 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 అండి, అంతే కదా రెండే.
అవును అవును వంశీ గారు, ఎస్, ఆ రెండు మాత్రం అవుట్ రైట్గా గెలుస్తున్నారు.
ఓకే.
ఇక మిగిలిన ఈవెన్ అసెంబ్లీ స్థానాల్లో కూడా ఈరోజు ఎక్కువ ఇచ్చారు కదా వంశీ గారు, దాదాపు ప పదహారు స్థానాల వరకు కూడా జనసేనకి ఇచ్చారు.
ఎస్, పదహారు నుంచి పద్దెనిమిది స్థానాలు ఇచ్చారు. ఓకే,
పదహారు నుంచి పద్దెనిమిది స్థానాలు ఇచ్చారు వంశీ గారు. ఇక బీజేపీకి కూడా నాలుగు నుంచి ఆరు స్థానాలు ఇచ్చారు.
రైట్ అండి.
ఎస్, అంటే క్రెడిబిలిటీ ఉన్న సర్వే సంస్థలు మాత్రం ఆంధ్రప్రదేశ్లో కూటమి స్వీప్ చేస్తుంది అని అని చెప్పి చెప్పారు వంశీ గారు. మనం ఆరా కానీ టైమ్స్ now కానీ క్రెడిబిలిటీ అని చెప్ప లేదని చెప్పలేం, కానీ ఈ రెండు మాత్రం ఇటీవల కాలంలో వీళ్ళ కర్ణాటకలో కానీ ఇక్కడ కానీ అనేక సార్లు వీళ్ళది ఎగ్జాక్ట్గా దాదాపు అనుకున్నట్లుగా వస్తున్నాయి. అందులో ఇప్పుడు ఈరోజు ఎగ్జాంపుల్ అటు సిక్కిం, అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్లో my axis survey as it ఈస్గా కరెక్ట్ అయింది.
ఎస్
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అలాగే జరుగుతుందేమో అని అందరు భావిస్తున్నారు వంశీ గారు.
ఎస్ రైట్ అండి అజిత్ గారు.